అగ్నికొండ అడవి, అంధకారపు గుట్ట. గోదావరి జిల్లాల మధ్య విస్తరించిన అడవి పేరు అగ్నికొండ అడవి. ఈ అడవికి ఎప్పుడూ పగటి వెలుగు కనిపించదు. ఎందుకంటే ఎప్పటికీ వర్షం కురుస్తూనే ఉంటుంది. మేఘాలు శబ్దంతో గర్జిస్తూ, చెట్ల కొమ్మలు నీటితో తడిసి జలజలమనిపించేవి. ఆ అడవి మార్గంలోకి ఎవరైనా పోతే తిరిగి వస్తారని ఎప్పుడూ ఎవరికీ ఆశ ఉండదు. అటువంటి అడవిలో ఒక చిన్న గిరిజన గ్రామముంది. గ్రామానికి పేరు మరదెం. ఇక్కడ 10 కుటుంబాలు మాత్రమే ఉంటాయి. వాళ్ళు వేట, చెట్లు కోయడం, ఔషధ మొక్కలు ఏరడం చేస్తూ జీవనం సాగించేవారు. అయితే ఈ అడవికి ఓ భయంకరమైన చరిత్ర ఉంది. 50 ఏళ్ల క్రితం ఒక వేటగాడు బూరినాయుడు అడవిలో మూకుమ్మడి జంతువులను చంపినాడు. అతని అహంకారానికి జంతువుల ఆత్మలు ఆగ్రహించాయి. అప్పటి నుండి వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంది. చెట్లు పెరిగి మానవ చిహ్నాలన్నీ మాయం చేశాయి. ఒక రాత్రి వరుసగా మేఘాలు గర్జించగా గ్రామంలో నివసించే సంగయ్య తన కొడుకు రాము, కుమార్తె మల్లీలను తీసుకుని చెట్ల మధ్య ఓ చలిలో వేసే గుడిసెలోకి వెళ్ళాడు. ఎందుకంటే ప్రధాన పాకంలో ఓ అడవి పులి కనపడిందని ఊరిలో భయపడిపోతున్నారు. వాళ్లు వెళ్ళిన ఆ గుడిసె దగ్గరే గతంలో బూరినాయుడు చివరి రోజు గడిపినట్టు ఓ కథ ఉంది. ఆ రాత్రి ఆ గుడిసెల చుట్టూ మూలుగులు, పశువుల అరుపులు, చెట్ల మధ్య ఊగే నలుపు నీడలు మొదలయ్యాయి. మళ్ళీ గబుక్కున తండ్రిని కట్టిపట్టుకుంది. నాన్నా, మన చుట్టూ ఎవరో ఉన్నట్టు ఉంది అని బదిలిచ్చింది. సంగయ్య నిశ్శబ్దంగా వర్షాన్ని చూస్తూ మంట చుట్టూ కూర్చున్నాడు. అప్పటికే పక్కనే ఉన్న వేటకత్తి కనిపించలేదు. అరే, చిమ్మ చీకటి నడుమ ఏదో భారీ జంతువు గర్భవతం చేస్తూ వచ్చి చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించింది. మళ్ళీ పాప కాళ్ల దగ్గర చల్లటి మురుగునీరు తడిపింది. చూస్తే అది నీరు కాదు, నెత్తురు. రాము దూరంగా నిలబడిన ఓ చెట్టు మీదే చూశాడు. అక్కడ బూరినాయుడు రూపంలాగా తెల్లని గౌను వేసుకున్న ఏదో ఆకృతి. కళ్ళు నిప్పులా మండుతున్నాయి. చేతిలో పెద్ద మడ్డం, చేతుల నుంచి ధూమం వస్తోంది.
అప్పుడు సంగయ్య గట్టిగా అరిచాడు. ఈ అడవిలో జంతువుల్ని చంపిన వాళ్ళే శాపగ్రస్తులు. మనం తప్పు చేయలేదు, మమ్మల్ని వదిలేయండి. ఊపిరి సద్దున పీల్చిన ఆకృతి ఒక్కసారిగా గాలిమీదుగా మాయమయ్యింది. ఆ సమయంలో చిరుత, నక్కలు, చిలుకలు ఒకేలా అరవడం మొదలెట్టాయి. వాన తీరని వేళ మంత్రముగ్ధంగా ఆ కుటుంబం తిరిగి ఊరికి చేరింది. అయితే ఆ రోజు తరువాత గ్రామం మొత్తం వణికిపోయింది. ఎందుకంటే ఎవరు చెప్పలేని కొత్త నియమం ఆ అడవిలో మొదలైంది. అక్కడ రాత్రివేళ పక్షి అరుపు వినిపిస్తే దాని తరువాత ఎవరైనా తప్పనిసరిగా కనిపించకుండా పోతారు. ఇప్పటికీ అగ్నికొండ అడవి వర్షంతో తడిసి చెట్ల మధ్య అస్పష్టమైన నీడలు కనిపిస్తూ హర్రర్ వాతావరణంతో నిలిచి ఉంది.